Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక్కడైతే మేము ఎలక్షన్ ఓటు వేసి మళ్ళీ chennai అయితే రిటర్న్ అయ్యామండి. chennai రిటర్న్ అయితే అయ్యాం, కానీ ఇక్కడైతే milatry వాళ్ళు అయితే చూడండి, ట్రాక్ మీద నుంచి వాళ్ళ సామాన్ అన్ని తెచ్చుకోవడానికి ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళ ఊరు అనేది వదిలేసి అందరి కోసం చాలా కష్టపడుతున్నారు కదండి. వాళ్ళకైతే ఒక లైక్ అయితే చేద్దాము. ఇక్కడ వచ్చేసి మనం 1 మంత్ తర్వాత మళ్ళీ చెట్లను అయితే చూసామండి. చెట్లు అయితే చాలా బాగా పెద్దగా అయిపోయాయి. ఇంటి పక్కన వాళ్ళే నీళ్ళు అనేది పోస్తారనమాట. ఈ 1 మంత్ కూడా వాళ్ళే పోసారు. ఇక్కడైతే మందార చెట్టుకి పూలు కూడా పూస్తున్నాయండి. మీ అందరికీ కూడా చెట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మేము chennai వెళ్ళిన దగ్గర నుంచి వర్షం పడుతూనే ఉందండి. వర్షం ఆగట్లేదన్నమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు మనకి ఆంధ్రాలో వర్షాలు కూడా పడినాయి కదా అప్పుడు, అలానే మాకు పడుతుంది. ఇక్కడ క్లోజప్లో ఏం చూపిస్తున్నాను అని అంటే పనస తొలలు అయితే చూపిస్తున్నానండి. chennaiలో మీకు ఇంతకుముందు షేర్ చేశాను కదా, మా ఇంటి ముందు ఇంట్లో ఉండేవాళ్ళు చాలా చెట్లు అయితే పెంచుతారండి. అంటే మామిడి చెట్లు కానీ అన్ని చెట్లు, ప్రతి ఒక్క చెట్టు అనేది ఉంటుంది వాళ్ళది. ఇండివిజువల్ హౌస్ కదా, అలా ఉంటే మనం ఎన్ని చెట్లైనా వేసుకోవచ్చు అనమాట. క్లోజప్లో చూపించాను. పనసకాయలు అయితే చాలా బాగా వస్తాయండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. కొన్ని ఫ్యామిలీ రీజన్స్ వల్ల మళ్ళీ ఊరైతే వచ్చామండి. ఇక్కడ పిల్లలు ఏంటంటే oriyo బిస్కెట్స్ కావాలి, oriyo బిస్కెట్స్తో మాకు ice cream కావాలి, ఇంట్లోనే చెయ్యండి చెయ్యండి అని గొడవ చేస్తుంటే రీల్స్లో చూసి ఓ ఇదేదో బాగుంది, మనము బయట కెమికల్ ఇవన్నీ యూజ్ చేసే వాటికన్నా మనం కూడా ట్రై చేసి పిల్లలకి ఇంట్లోనే మనం పెట్టొచ్చు కదా అని చెప్పేసి మేము కూడా oriyo బిస్కెట్స్ అనేది తెప్పించి ఇక్కడైతే oriyo ice cream అనేది చేస్తున్నానండి. చూడండి, oriyo బిస్కెట్ కొంచెం స్మాష్ చేసి వాటిలో కాచి చల్లార్చిన పాలు అనేది లైట్గా అయితే పోసానండి. పోసిన తర్వాత వాటిని ice cream పుల్లలు పెట్టేసి ఒక గ్లాస్లో అయితే ఈ కవర్తో పాటే గ్లాస్లో అయితే పెట్టేశానండి. ఇది మనం ఫుల్ నైట్ మొత్తం డీప్లో అయితే పెట్టేస్తే వస్తుంది. ఇక్కడైతే ice cream చేసేది పిల్లలకి తెలియదండి, వాళ్ళకి సర్ప్రైజ్గా ఉండాలి అని చెప్పేసి ఆ అక్క అయితే జున్ను పాలు ఉన్నాయి అని చెప్పేసి జున్ను అయితే చేసిందండి అక్క. పిల్లలు అయితే హ్యాపీగా అయితే తిన్నారనమాట. బయట వెదర్ అనేది చాలా కూల్గా అయితే ఉంది. నెక్స్ట్ ఇంకో వ్లాగ్స్లో అయితే షేర్ చేసుకుంటాను ఎలా ఉంది ఏంటి అనేది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మీలో ఎంతమంది జున్ను అనేది ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తానండి. అంటిల్ then ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. Thank you for watching. Take care. Bye.